అలనాటి కథలు విలనాటి కథలు భరత భాగవతం బాగానప్పుడు అన్నారు. జీవితమే మనదో కథ, కథే మనదో జీవితం. కథ అంటే సినిమా కాదు, రికార్డ్ డాన్స్ కాదు, కంప్యూటర్ కాదు, రామాయణం కాదు, భారతం కాదు, చేతులున్న సెల్లు కాదు. పూర్వకాలం నాడు పుణ్యం గల్ల తల్లి చరిత్రే ఈనాడు కథలాట. ఎవరేలమండి రామమ్మ వారు ఏలుతున్నారమ్మా దేమాయమ్మ. వరుస భావంగా పట్నం ఏలుతాండు కాపకాడి రామిరెడ్డి. రామిరెడ్డి భార్య అమ్మవారి ఆడవిల్ల కనకావతి. ధర్మాన ధర్మగంట కట్టి మరి పుణ్యానికి రాజ వేరుతండు, ధర్మానికి మెదిలి న్యాయానికి నడిచి అన్యాయానికి పక్క పడకుండా. ఊరన్నప్పుడు ఇప్పటికప్పటికి ఊరన్నప్పుడు ఎందరో బుచ్చగాళ్ళు వస్తారు. బుచ్చగాన ఊరు కచ్చినమని ఊరికి వచ్చినని కుర్ర గుంజుకుంటే గొప్ప రాజనుకోరు. సాధులు సన్నాసులు మునుడు పొంగములు భార్య లేని వారికి అన్నం పెడితే అది మనకి ఎంత పుణ్యలోకము. మరి ప్రజల మీద పన్నెత్తినోడు ప్రధానమంత్రి కాదు. ఎవరికి ఆపద వచ్చిన అండగా నిలబడి తన ఇంట్లో ఆపద ఇళ్ళ తీసినట్టు కట్ట రాజు వేరుతున్నాడమ్మా. అమ్మవారు కనకవతి దేవంటే అంటే తప్పది పలుకు వంకది పరమ పతివతరాలు ఉత్తమ ఇల్లాలి. అయ్యో భగవంత, నా భర్త ఇన్ని ఎట్లు ఇల్లందరూ మొక్కలు మాల్యాలు కొల్లాలు గోపురాలు ఇంటి సంపద అట్టుభాగ్యం లక్షల డబ్బు రయ పెట్టిండు, కోట్ల డబ్బు కొల్ల పెట్టిండు. ధనం సంపాదించినప్పుడు ఈ ధనాన్ని తినే ధనకుడు లేడా? అయ్యో కొడుకులు లేరు, బిడ్డలు లేరు, కొడుకులు బిడ్డలు లేని ఇల్లు కోడిన కొట్టమన్నాడు. పిల్లలు.
ఏడాది కొడుకు 2 ఏళ్ళు 3 ఏళ్ళు అంటే 5 ఏళ్ల కొడుకు 5 ఏళ్ల కొడుకుని తీసుకుపోయి ఎలమంచి స్కూల్ బల్లాలు ఎత్తి సార్ పొద్దున అక్షరాలు పెట్టిస్తే మా ప్రాంతం చెప్తాడు, మాపులు పెట్టి అక్షరాలు పొద్దున చెప్తాడమ్మా. కానీ బల్ల సారు మెచ్చుకుంటాడే రామరా, బల్ల సారు మెచ్చుకుంటాడు, ఊళ్ళో ప్రజలు మెచ్చుకుంటారు. అబ్బబ్బా ఎందుకురా అక్కడ రాని కొడుకులు 5-6 పుడతారు, ఇలాంటి పిల్లగాడు ఒక్కడు పుడుతుందా అలా అన్నారు. కలకని వలకని రాళ్ళు కట్టడెందుకురా, వనరైనా వచ్చిన ఒక్కరు చాలన్నారు. ఊరిలోన 100 కుక్కలు ఉండడు వేళ వేడి ఒక్క జాయ చాలన్నారు. కొడుకు చక్రవర్తి అంటే కొడుకు నమ్మో రామారా. 16 ఏళ్ళ వీరపుత్రుడు అయితే ఉన్నాడు. మిలమిల మిసవత్త ఉన్నదిరా, ఓటికి మిసవంతుతే నేను ఊటికి అధికారం అంటాడమ్మా. గనాడు కొడుకు చక్రవర్తి రాజును కన్న తండ్రి ఏమన్నాడు, కొడుకో నేను 60 ఏళ్లకు ఎత్తు కొడుక 70 ఏళ్లకు తచ్చురా కొడుకని. ఓరి కొడుక చక్రవర్తి రాజా, నేను ఏలే రాజ్యం నువ్వు ఏలాలి, తండ్రి ఉన్నప్పుడే కొడుకు బుద్ధిమంతుడు కావాలి, అత్తున్నప్పుడే కోడలు ఉత్తమురాలు కావాలి. కొడుక చక్రవర్తి రాజా, నేను ఏలే రాజ్యం వెళ్తాడు. కంటి నజరు తప్పింది కొడుక, కలవరాదు నాకు కుదురుతలేదు. ఈ రోజు నేను రాజ్యం వెళ్తా కొడుక, నా కళ్ళ ముందు నువ్వు రాజ్యం వేళ రారా కొడుక అని చక్రవర్తిని తీసుకుపోయి మరి ఆనాడు తోడు కొడుక రారా చక్రవర్తి రాజా, రారా చక్రవర్తి రాజా, కొడుకు రోగా మళ్ళా తీసుకొని కంటి రోగా వేదికొచ్చినాడు. ఏ గంట గట్టి మరి కానాడు, ఏ గంట కొట్టి కానాడు. అయ్యా ప్రజలారా, నా కొడుకు రాజ్యం వెళ్తాడు, ఈ కంచెల నా కొడుకే రాజు అన్నడమ్మ. ప్రజలతో మాట చెప్పినాడే. అరే రే చక్రవర్తి రాజు రాజ్యం వెళ్తున్నాడు. పచ్చటి పంటలు పడుతున్నాయి. మరి చక్రవర్తి రాజు వరకు నీవు రాజ్యం వేలుకుంటూ ఉండని మరి కానాడు జనవది నల్లుల కానాడు.
తండ్రి మాట చెప్పాడు, నా కొడుక ప్రజలు కాపాడుకున్నోడే ప్రధానమంత్రి. ఈ ప్రజలను నువ్వు బాధ పెట్టి 10 రూపాయలు వాళ్ళ దగ్గరికి గుంజుకుంటే నీకు పేరు మంచిది రాదు.
బాపు
వాడొకటైనాడు వాడ నంబరు, ఊరొకటైనాడు సర్పంచ్, ప్రజలు ఎన్నుకున్నాడు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి. మనకు మనం కురిసెలో కూర్చొని ఢిల్లీలో రాజంటే ఎవడు ఒప్పుకోడు. అవ్వయ్య నీడిపోయి బతకవచ్చు, అన్నదమ్మలు కాదని బతకవచ్చు, కానీ ప్రజలతోటి అక్కర్లేదంటే నీకు ఈ బతుకుండదు బిడ్డ. నా పేరు నిలబెట్టుకున్నాడు. తండ్రి ఉన్ననాడు పిల్లలు బుద్ధివంతులైతే అవ మరి బుక్కడు తిన్నా నిమ్మలవే, తినకున్నా నిమ్మలవే, నా కొడుకు చేసుక తినతోడు అంత నా అంత తోడు అయిననుకుంటాడు. రాజ కచ్చేరి వినకూర్చోని కొడుక మేము రామకృష్ణ పరమాత్మ అని తిరిగడు తినటోళ్ళమే, కానీ ఇంకా మేము రామరామని రాజ్యాలు ఏ రాదేవదేవుని దేశాలు మనకు మనంటే మేము బుక్కడోళ్ళమే బట్టోళ్ళమే కొడక, ఇంకా భూములు కొనటోని కాదు, జాతలు కొనటోని కాదు. పైలవ కొడక ఆయన కదా కొడుకును రాజ సింహాసనం పెట్టిందో తండ్రి లోగిళ్ళ వేటికొచ్చాడు. మరి తండ్రి ఇంటికాడ ఉండని కొడుకు రోజాన రోజు ప్రజల్లో మాత్రం మెప్పైన వాడు. అన్నం లేదు నాయన అంటే అన్నదానం చేస్తాడు, ఉత్తరం లేదు బాపు అంటే ఉత్తర దానం చేస్తాడు, బుచ్చగాళ్ళకేమో బుర్రలు కొని పెడతాడు, సాధులకు సంగచోరులు కొని పెడతాడు. కొడుకు అరే ఒకనాడు పిల్లగాడు కచేరీ విన ఉండని అదే ఊళ్ళే కులాన మాత్రం అట్ల పిల్లగాడు, కమ్మరోళ్ళ పిల్లగాడు. ఆ కమ్మరి పిల్లగాడు మరి వడ్లోళ్ళ పిల్లగాడికి చూడు కులవృత్తి పని రాదు, మరి నాగల్ని ఎక్కరాదు, పడసో పెట్టరాదు, అటువంటి కనుక ఏమి చూడు గుంటుగా చేయరాదు, సన్న పని చిన్న పని వడ్ల పని వాళ్ళకు రాదు. ఆ తల్లిదండ్రి రాజులేమన్నారు, కొడుకులు అరాయల కులవృత్తి పని రాకుంటే దొంగతనం చేస్తే నాదు, లంగతనం చేస్తే నాదు, మరి కొడుకులారా మీరు ఎట్లా బతరు? అటువంటి ఊరవిని బర్లకు జీతం ఉంచిర్రు. ఊరవిని బర్రెలకు జీతం ఉంచితే బర్రెలు కొట్టుకోని పిల్లలు అరే బలిరా రమయ్య బలిరా బలిరా రమయ్య బలిరా రమయ్య బలిరా బర్లాను కొట్టుకొని వారాలు ఇద్దరమ్మా బలిరా రమయ్య బలిరా అడవితో పోయి.
మల్లె తోట వెళ్ళినారో
నింపే అది ఎంత
తల్లులు చూడు సర్వల్ల ధూపములు పోసింది.
లాకమే దింపు.
వాయి పేరు కట్టి ఉగ్గంతాడు పెట్టి కొడుకులారా ఆకలైనప్పుడు ఈ ధూపము దాగురి పొద్దు కదా బర్ర మెప్పుకొని రాదు.
అది ఎట్లా సచ్చింది బతికింది మొత్తం నింపు.
అలా కొండలు కులవీరులు దాటి అడవికి ఎప్పుడు బర్ర కొట్టు కచ్చిరి. అడవిలో చూడు నా పసల మేపుతున్నారాట. ఇద్దరు పిల్లలు పసల మేపుకుంటూ అడవిలో ఉండని అడవిలో మరి ఎవరు ఏడుగురు యోగమునుడు మరి తీర్థయాత్రలు సేవించుకొని వాళ్ళు వెళ్ళిపోతారు. అడవిలోకి వెళ్ళి వస్తారు. మరో ఊరు మరో జాతర పోవాలి. ఈ ఏడుగురు మునులు జానడు గడ్డాలు పిరిగడి మీసాలు. మరి ఏడుగురు మునులు బయలుదేరి అడవిలో రావచ్చ కాదు సీతరామలచ్చనోడ అడవిలో మూడు నేరలో వాళ్ళు భార్యలు లేరు, పిల్లలు లేరు, ఏడుగురు మునులమ్మ. మరి బాణావతి విద్య, బెంగాలీ విద్య, పాలకాయ ప్రవేశం, పెద్ద పెద్ద యోగ మంత్రాలు వస్తాయి. చెట్టు పడుగు గడ్డి, గడ్డి పడుగు చెట్టు దాటి అడవిలో పడి వస్తాంటే ఉత్తరం ఉరివింది, దక్షిణ మెరిసింది, పనవడ సాడంత మబ్బు చేసి తుప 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 తినుకును రారు తల్లి. ఆపుతోడు అటువంటి కనుక ఏడుగురు మునులకు ఓ అడవిలో కొట్టవు లేదు, ఓ గుడిసె లేక బావి తలదాచుకున్నామంటే వాళ్ళకచ్చే మంత్రాలు పటింప చేసి వర్షాన్ని ఆగబడదాం అనుకున్నారు. ఎన్ని విద్యలు చేసి తోలిన మరి వర్షాన్ని ఆపుతలేరు. వాన వెనకైంది, వర్షం ముందయింది.
కొట్టేడు వారకు నేరలో నేరలో పోతారు నేరలో. అరే రే రే కొట్టే వారికి ఎప్పుడు తడిచిపోయిల్లో కడుపులో పొల్లి వచ్చి దవ ఎత్తేసుకొస్తాను. గత గత అనుకుంటారే రామా, గత గత అనుకుంటారు రామా. వారిని విలువిద్యలు నేర్చుకొని ఇలా కురిసే వర్షాన్ని ఆపలేకపోతే ఓ గుడికాడ ఉన్నోళ్ళం కాపోతే, ఓ ఊరు ఏరినోళ్ళం కాపోతే, ఈ ఎత్తుల నీళ్లు వంపుల పడి వంపుల నీళ్లు, ఒర్రెల పడి ఒర్రెల నీళ్లు, వాగుల పడి రావణ రామ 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 వత్తంటే వత్తంటే చూడు, ఆ అడవి లోపల ఇద్దరు పసల కాడ పిల్లలు కనబడ్డారు. ఇద్దరి బాలకులు చూసినారు. వాన కొట్టి కొట్టి ఎక్కిపోయింది. వాగులు వంకలు పట్టుకొని నీళ్లు పోతాయా? ఇద్దరు అడవిలో పిల్లలు చూస్తే పొడి బట్టల మీద ఉన్నారు. వారి ఇవాళ ఈ అడవిలో ఓ గుడిసె లేదు, ఓ కొట్టవు లేదు, తలదాచుకోని నీడ లేదు. వారి మరి ఈ పిల్లగాళ్ళు ఏవో తడవలేదు. ఇంత వానకు మనం తడిసి మనకు మాత్రం అటువంటి కనుక దవ కడుపులో వచ్చి అనుకు వచ్చింది.
అనుకు వచ్చింది అంతే.
మరి పిల్లలు మనకన్నా పెద్ద దండి మంత్ర కాళ్ళు ఉన్నట్టున్నది.
అంతే.
అందుకే అంటారు తాడెక్కటోడు కన్నా తల దన్నేటోడు ఉంటాడు. మరి మనమే గొప్ప మనమే గొప్ప అని ఏనాడు విర్రవీగరా. వారి వీళ్ళ దగ్గర ఏ పాట మనకన్నా దండి దండి మంత్రాలు ఉన్నాయి.
అంతే, అందుకే తడవలే.
వీళ్ళ విద్యను మనం నేర్చుకోవాలి అనుకోని అసలు కాడి పిల్లల వేటి పిల్లల వేటికి వత్తరము. రామ రామ రఘురామ దేవ జై జై. ఏడుగురు మునులు చూడు రాన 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 పిల్లల వేటికి ఎప్పుడు వచ్చినారు. ఒరే బాలకులారా,
అయ్యా పెద్దలారా, ఏంది నాయన మా దగ్గరికి వచ్చి ఏ పని పట్టి తండ్రి?
కొడుకులారా, మీ పేరేంది నాయన?
నా పేరు వడ్ల ఎలంబోతు కమ్మరి శివలింగు. ఈ కమ్మరోడు వడ్లోడు.
కమ్మరైన మీరు వడ్లైన కానీ కొడక, మీ ఎవరో మీకు తెలియదు.
మీరెవరయ్యా?
మరి మాత్రం అటువంటి కనుక సప్తమునుడు మాకు పెద్ద పెద్ద యోగ మంత్రాలు వస్తాయి. బాణవతి విద్య, బెంగాలు విద్య, పాలకాయ ప్రవేశం. కానీ ఇంతటి వరి అడవిలా కొట్టే వర్షానికి మీరు తడవలేరు. మేము మంత్రాలు పట్టింపజేసి వారిని ఆగబడతామంటే అది మా వశము కాలేదు. బిడ్డ జర మీకు వచ్చిన మంత్రాలు మాకు నేర్పపోతురు కొడుకులారా.
ఏంది మా బట్టలోనే మంత్రం మీకు నేర్పాలి.
అది
అంతేగా మీ యోగ మునులు మీ దండి దాన్ని మంత్రాలు వస్తాయి.
యోగమునుడు
బెంగాల్ విద్య పాలక ప్రవేశం మీకు దండి దాని మంత్రాలు వస్తాయి. కాబట్టి కొట్టే వారిని ఆకట్టలేకపోయారు. కాబట్టి ఒక మాట రావయ్యా, మీకు మంత్రాలు వస్తాయి కదా, కాబట్టి మా మంత్రం మీకు నేర్పాలంటే మీ మంత్రాలు మొదలు మాకు నేర్పు.
మంత్రాలు వస్తాయ్యా. అరే రే అత్తేట్టుండేది నాయన, మొదలు మీరు చెప్పరాని మీకు.
అక్కరేవల్లి
అక్కడ నీ రామాలా
అరే అక్కర నాదే, నేనే మందలిచ్చిన కాబట్టి
అంతే. నీ దగ్గర మీ వచ్చిరా, మా దగ్గర మీరు వచ్చిరా.
మీ దగ్గర మేము వచ్చినాం నాయన.
ఇప్పుడు మనం 10,000 కావాలి. 10,000 కావాలంటే మనం పోయి అడుగుతామా, వాళ్ళు వచ్చి నీకు ఇస్తారు 10,000 కావాలని
ఏ నా ఇంట్లో 10,000 ఉన్నాయి కొట్టవు అని అంటాడు ఎవడైనా.
అంటారా?
ఆపద వస్తే ఏ ఇల్లు ఇస్తుందో ఏ ఇల్లు ఇయ్యదో అది మనకి ఎరుకుంటుంది.
తిరగాలి, మొదలు అడగాలి.
కానీ అగో మరి మన అక్కడ ఉన్న వాళ్ళు పోయి అడుక్కో.
అవ ఇచ్చేది వారికి ఎరక, తీసుకునేది నీకు ఎరక. బాబు
ఇక ఇచ్చినాక ఇక ఇస్తాం కదా, ఇక మళ్ళీ ఇచ్చేటప్పుడు చూడాలి గోస. ఇచ్చేటప్పుడు మిత్తినా మంచిది, అసలు ఏమయ్యో అని బయటలాడుకోవాలి. మళ్ళా ఇచ్చి బాధపడాలి.
మిత్తు పోతావా ఇక అసలు
మిత్తివేనా మంచిదే, అసలు ఏమయ్యో అని మనం బతిలాడుకోవాలి.
రేపిస్తా మాపిస్తా.
ఇక తరుపుతూనే ఉంటారు.
కానీ బిడ్డ సరే మాకు వచ్చిన విద్యలు మీకు నేర్పురి, మీ విద్యలు మాకు నేర్పుతామన్నారు.
అవునయ్యా, మొదలు మీరు
మేము తీర్థయాత్రలు తిరుగుతాము, ఎప్పుడు ఏ గడియల వర్షం కొట్టేది అది మనకు తెలియదు. ఆ మంత్రాలు మాత్రం మేము నేర్చుకుంటే కురిసే వర్షాన్ని ఆపుకుంటాం, తడవకుండా అయిపోతాం అనుకున్నాడు. కానీ బిడ్డ ఇట్లా కూర్చొని నాయన మా మంత్రాలు చెప్తాం.
సరే నాయన, మేము కూర్చోనా మంత్రం నేర్చుకోవాలంటే ఉన్నారు కమరోడా?
ఉన్నారా?
మీ వడ్లో నేను కమరోడు.
కమ్మరోళ్ళు అంటే నెల్లికత్తారు.
ఆగో మన పాత
కమ్మరోడు అంటే
కమ్మరుడు కమ్మరుడు కాకపోతే ఏమంటున్నారు? ఓట్ల ఎలా పోతుంది
చెలుపూరు కాడకి సాగనోళ్ళ వాడ కమ్మరు ఉన్నాయి. ఇక మీకు ఇచ్చేదో కమ్మరోడు అన్నాడు. వాడు పిడాతలు వేసాడు. కథల మంచిగా పట్టాడు కమ్మరోడు అంటావురా?
అంటే కథల పాత్ర వాళ్ళ తెలియదు గట్లా.
అరే తెలియదు బిడ్డ, మీరు వడ్లోళ్ళు, ఈయన కమ్మరోళ్ళు. ఏ మంచి పబ్బది పట్టుకోరి, మనసు ఒక బర్ర పెట్టకురి.
అవునయ్యా, సరేనాయనా. లేదయ్యా, మా భైరవ భైరవ పోయా పోయి మళ్ళీ
ఈ బర్రె పాడువాడా వాడు కేసీఆర్ బర్రె ఇచ్చిండు కదా, లంజ కొడుకు దున్నపోతులు ఇయ్యాలి.
పోయి అత్తయ్య.
అన్ని బర్రె ఇచ్చిండు దళిత బంధు.
అయ్యా నాయనా మురళారా, మీ మంత్రాలు నేర్పండి.
మరి నాలుగు బర్రించిన కాడ దున్నపోతే అయిపోగా. సరే పడుకు కొడుకులారా. వడ్లోళ్ళు ఇంటికాడ వన్నెల బొమ్మ అమ్మ మాయమ్మ, కమ్మరింటి ఆడబిడ్డవే అమ్మ మాయమ్మ. చెట్టువిని కట్టే చెక్కుల బొమ్మ అమ్మ వడ్డోళ్ళింటికాడ వన్నెల బొమ్మ అమ్మ మాయమ్మ. కమ్మరింటికి ఆడబిడ్డవే అమ్మ మాయమ్మ, ఇంటికి మనవరాలువే అమ్మ మాయమ్మ. మాదరింటికి మనవరాలువే అమ్మ మాయమ్మ, ముసలవానికి మేరు ఓడలే అమ్మ మాయమ్మ. శారదమ్మ భారతమ్మ అమ్మ మాయమ్మ, వీరదాయలు తల్లి అమ్మ మాయమ్మ. చెట్టు పెట్టదానే గుండెల మంత్రం పెట్టదాను, రామ రామ మంత్రం ఉన్నది రామజ్యోతి యంత్రం. అమ్మ విందు బంగారు విందు పది తల్లి బాలందరూ లేవ లేవ తల్లి లేచి ఆడరావే తల్లి, లేవ లేవ తల్లి లేచి ఆడరావే తల్లి. మంగళాల పాలాలు పోసి ఏందినట్టు బల్ల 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 మంత్రాలు చదువుతాను. ఇద్దరు పిల్లగాళ్ళు చూడు ఆ యోగ మంత్రాలు మనసులో పెట్టుకొని పట్టింపజేస్తాను. నాకన్నారా నా మాట వినరా, నాకన్నారా నా మాట వినరా. ఓమురై అమ్మవారివే ఆదిశక్తివే గుండెలమ్మవే గురుకులమ్మవే ఓంకారివే భద్రకాళివే కట్టు ఓతలై కళ్ళు పెట్టదా చూసేవారి మైసాసూరి రక్త సవర్ణ ఉన్న శివన్ నాగన్నారా నా మాట వినరా, నాగన్నారా నా మాట వినరా. ఇద్దరు పిల్లలకు చూడదాన్ని యోగ మంత్రాలు వాళ్ళకు దారపోసేను. రే బాలులారా, ఒక్క మాట బిడ్డ, ఇప్పటికప్పటికి గురువు లేని విద్య గుడ్డి విద్య, తల్లిదండ్రులు రాజుల మర్చిపోయాను అని బతుకు ఎన్నడూ సాధించవు.
అయ్యా మునులారా, ఏ మాట తండ్రి? దొంగలు
మీ వడ్ల పని మీ కమ్మరి పని మొదలు పెట్టుకునేటప్పుడు మీ కులదేవత శారదవేని భారతవేని. అగో ఆ శారదమ్మను భారతమ్మను ఆది చేసి పని మొదలు ఎక్కడ పోతిరు గురువులారా అని గురువుల ఆది చేసి పని మొదలు పెట్టులు మీకు రాదన్న పని లేదు కొడుకులా.
అటువంటి కనుక ఏమి తెలిసిందే విద్య. ఆ విద్యను దారపోసుకుంటా పదుగురికి మేలు చేసుకుంటా బతుకులు ఈ ప్రపంచంలో. కానీ ఒక్క మాట బిడ్డ, ఇక మీ మంత్రాలు మాకు చెప్పుర్రి నాయన.
సరేనయ్యా, ఒక మాటనయ్యా. అవునయ్యా, ఎందుకు అంటే మీ మంత్రాలు చెడుకు వాడుకోవద్దు, మంచిగా వాడుకోవాలి, అంతే కదా. సరే, నేను మీరు చెప్పిన ప్రకారం మీ మంత్రం పట్టిపోయి చేసుకొని మా కులవృత్తి పని మాకు వస్తాను, అంతే కదా.
అంతది
మీ ఏ పని మొదలు పెడితే ఆ పని మాకు వస్తాను,
రాదన్న పనే లేదు కొడుకులారా.
అంతే కదా. ఓరో కమరా
కాదా
అని
మర్రలేమో.
మేము వెళ్ళాము, అటు నేను వెళ్ళాం, ఆయన పక్క పలిచి అటు పక్కన పోయా మా బర్రోతా మేము పోతాను,
ఓరి నాయన గిట్లే ఉంటారే నీ అన్యాయం పాడువాడా.
మా గొడ్డు పోతాను. చుచ్చో చుచ్చో చుచ్చో
అరే మా మంత్రాలని మేము దారపోతే మా విద్య నేర్చుకొని మేము పోతాను పోతాను అంటే ఏమర్రా? ఓరి నాయన మీ బట్టలు తడవని మంత్రం నేర్పుకోర్రా మాకు.
ఏంటిదా ఓ మడబట్టున్నాయి కాదురా, బట్టలు మాత్రం అంతే దా. అయ్యా నీకు బట్టలు మాత్రం కావాలి, అంతే కదా. ఒక మాట అయ్యా, మేము అట్లా ఎలబోతూ కమ్మర శివలింగం, మేము కులాల అట్లా కమ్మరోళ్ళం కాబట్టి అయ్యా కూసో సరే మేము కూసోలే
ఏంది కాదుగా ఎవరు అంతే. మరి విద్య చెప్పినప్పుడు చిన్నోడైనా పెద్ద జ్ఞానం, జ్ఞానం ఉన్నోడే పెద్ద కొడుకు.
అంతే కూసో. అయ్యా నీకు బట్టలు మాత్రం కావాలి, పదేళ్ళ పబ్బది పట్టు, మా మాట చక్కయ్యను.
పబ్బది పట్టాలి పట్టిన
నువ్వు వడ్ల కమ్మరళ్ళమయ్యా, మా కులవీర్తి పని రాక మా అవయరాలు గొడ్ల బర్ర కడి జీతం వచ్చారు.
ఊరు బర్రు
ఊరు బర్ర జీతం వస్తే నా బర్రెలు గొడ్లు కొట్టుకొని అడిగిరాంగా.
ఓరు వారి నేను గిట్లా చెప్పిన అర్ర మాత్రం మేము వాడు సర్వవాడు కమ్మరోడు, మేము బర్ర తీద్దామన్నాం, వాడికి గొడ్లు ఉన్నాయి బర్రు.
అరే ఏ అట్టగాదయ్యా, నువ్వు చెప్పింది మాకు శారదమ్మ వరదమ్మ మంత్రం, కమ్మ మంత్రం సర్వమంత్రం చెప్తా చక్కను.
తెలుస్తాయి. ఓహో,
పోయా నువ్వు నడవ తెచ్చినా అనుకో మళ్ళీ మొదలు రావాలి.
కాదు, పాట రింపు అని పెట్టిన వాస్తవ పాట పెట్టిన.
ఆయన తెచ్చినట్టు నడవని దుర్రాజు మొత్తం మొదలుగానే పో అక్కడ కూర్చోవే.
అయ్యా పానం లేదయ్యా,
ఎవరైనా వాడేవి నాయన.
అయ్యా అయ్యా ఒక మాట, మా అవ్వయ్యరాలు మేము గొడ్ల బర్ర కొట్టుకోరాగా దీని సర్వలో దూపుకపోసి దీని వాయిపై కట్టి గొత్తాడు కట్టి గొత్తాడు పెడితే దీన్ని పట్టుకొని అడవికి వచ్చినాం. అడవికి వచ్చినాక సర్వ పట్టుకొని అడవికి వచ్చినాక గొడ్ల బర్రగా వస్తాను.
ఏ సర్వ పట్టుకొని
కాతాడే కాతాడే పలానా వాటిలే పలానా వాటిని గడగడ గడగడ సర్వదాయి సర్వను దూకదాయనం.
గడగడగడ
ఈ దూపుగా తాయిన తాయినా కదా
దూపవు తాగి. ఓ వారిని మంత్రం చెప్పు అంటే నేను దూపవు ఆయన.
అరే చక్కగా చెప్పాలి.
అట్టగదయ్యా సర్వమంత్రం చెప్తాను చక్కయిను ఇంట వామరి పుస్తకం
రారా నాయన రారా.
అంతే కదా. నువ్వు మళ్ళీ నడవస్తే మళ్ళీ మొదలు కడుతుంది నాయన మంత్రం మళ్ళీ మొదలు కానీ చెప్పుకురావాలి.
ఏ మంత్రం అంతే చెప్పాలి.
గట్లా ఇవి దూపగా తాగినాక పలానా వాటి దూప తాగినా కదా అప్పుడే ఉత్తర ఉరి దక్షిణ తెచ్చి పడవాడు షాటంత మబ్బు చేసింది. తుప్ప తుప్ప సిరుకులు పడతాయి. అరే సిరుకులు అటు చూసినాం, అడవులు ఎవరు ఇద్దరు మోపరగానే అటు చూసినాం, ఎవరు రాని అయ్యా అంగిలా ఇడిచినాం మొత్తం
మొత్తానికి
మీ మోలారు ఇద్దరు.
మోగాలు ఎవరు అంగిలా ఇడిచినాం, సరళ దొరబెట్టినాం.
ఏంటి బట్టలు?
కాల్ సర్వే.
బట్టలు ఏంటి అనుకుంటారు, బట్టలు దొరబెట్టావు కదా, ఏ వాన పడుతుంది అప్పుడే ఏ సరళ తెచ్చి నెత్తిన బోరేసుకున్నాం.
బట్టలే సర్వం తీసి
నెత్తిన బోరేసుకున్నాం. ఇక బోరేసుకున్న వానకి మొదలైందా ఇక ఇక పామును ఏడాసిన వాన కొడతాను. ఈ సర్వం మీద చెడలు పడితే పడితే ఎగిరిపోతాను. సర్వం ముట్టిన వాడి అగో నీకు సర్వమంత్రం కానద్దా చెట్టలు ఎగిరిపోతాయి.
మెల్లగా చెప్పరాదు నాయన. పటేళ్ళు అని పడి చినుకులు సర్వం ముట్టి వినానికి సప్పుడు రాదా?
చినుకులు గట్ల కొట్టింది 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 తెలిసింది. తెలిసినాక సరస్సు కింద పెట్టినాం. అయ్యాల నిలువేనే
అరే అది నెత్తిన బొర్రిచ్చే ఉండి అల్లకెట్ట పోతాయి నీళ్ళు నాయన.
అంతే కదా. ఈ సరళకి బట్టలు తీసుకున్నాం, దులుపుకున్నాం, బట్టలు వేసుకున్నాం. ఇదే మా బట్టలని మాత్రం,
ఓయ్యబ్బా,
మా బట్టలని మాత్రం అంటే గిది
మాకన్నా పెద్ద మంత్రకాల మంత్రకాల మేము ఉన్న విద్య అంత దారపోతురా కొడక. అందుకే అంటారు నూరేరుకున్నోనికి ఒక్కడి తెలియదు అంటారు. కొడక బట్టలు తలవని మంత్రం, బట్టలు తలవని మంత్రం అంటే అది ఎంత పెద్దదో అనుకో.
అనుకున్నాం. అంతేగా తెలియకపోతే
అందుకే అంటారు విద్యను దారపోతినాక కొడితే గుంజుకుంటే రాదు, తిడితే గుంజుకుంటే రాదు. సరే బిడ్డలు ఆలయ మీరు చల్లగా బతుకురి. మేము విద్య నేర్పి మాత్రం అటువంటి కనుక పలాని నాయన విద్య నేర్పితే మేము బతుకుతాను ఈ పని చేసుకొని మమ్మల్ని యాది చేస్తారు. సరే కొడుకులారా వెళ్ళి పొమ్మని అటువంటి కనుక అర్థం లేని బతుకు చేస్తాము అన్నారు.
ఎలా అయినా మిమ్మల్ని మరవ తండ్రి
అంత మాకు అర్థం చెప్పి మాకు ఆలోచనలు పడగొడుతుంది తండ్రి. ఏడుగురు మనలు చూడు ఆ పిల్లగాళ్ళకు విద్యలు నేర్పి అడుగు తొగులు పట్టుకొని వెళ్ళిపోతారు. మరి మాత్రం వీళ్ళ సంగతి ఇట్లా ఉండని ఆ ఇద్దరి పిల్లలు అనుకున్నారు, వారి ఇవాళ మనం ఇంత విద్య నేర్చుకున్నాం, మనం పనోళ్ళం అని ఎట్లా తెలవాలి 10 మందికి?
మనం ఏమన్నా పని మొదలు పెట్టి పని చేస్తేనే ఫలానా వాళ్ళకి పని మొదలు పెట్టిన 10 మంది తెలుస్తుంది.
అరే వాడు పనోడ్రా అని 10 మంది తెలిస్తే 10 ఊళ్ళలో చెప్తారు, నలుగురు తెలిస్తే 4 ఊళ్ళలో చెప్తారు.
అంతే.
అగో బర్రెలు కొట్టుకుంటా కొట్టుకుంటా వస్తాంటే ఓ కాపు ఆ సామి చూడు మక్క కోసిండు, అక్క పోతే ఈ పిల్లలు చూడు పర్యవేలోడు పర్యవ పోతే పుణ్యాత్మరాల మెదే ఇడిచిపెట్టింది. ఆ మెదకు మెద మాత్రం అవ్వ కడుపుసాల్లో కూడా మెద దొరికింది పర్యకత్తే అని ఆ మెదకున్న కంకంతా ఇడిచి ఒలిసి కోవట్ల ఇంటికి వచ్చి చూడు. కానాడు ఏం చేసిరి మరి లక్క ఆనాడు మాత్రం అటువంటి కనుక ఉక్కు సీసం గోళీలు గోలి ఈ ఇద్దరు పిల్లలు మరి ఉలి బార్స పట్టుకొని
కోని
అడవి కత్తి కాకిని ఎత్తా ఉన్నారమ్మా, కాకిని ఎత్తా ఉన్నారమ్మా.
నారమ్మా
మరి యోగమునుడు నేర్పిన మంత్రాలతో చూడు సూర్యుని కిరణాలు కాకి కళ్ళల్లో నిలిపిర్రు. మరి కళ్ళల్లో సీసం గోలి పెట్టి సూర్యుని కిరణాలను నింపితే కాకి కళ్ళల్లో మాత్రం సూర్యుని కిరణాలు చెక్కు చెక్కు అని మెరుస్తాను. శివలింగు
ఎల్లంబోతు
ఈ కాకిని చేసినాం. మరి ఈ కాకిని కొంట పోయి 10 మంది ఎక్కంటారా?
అంతే 10 మంది కాడ వెళ్తే 10 మంది కాడి బరాన్ షాప్ కాడ పెడదాం.
అరే ఇది దీన్ని నేను చేసుకోవాలి, నేను చేసుకోవాలి, నేను చేసుకోవాలి.